అంగన్వాడీ సంఘాలతో కేబినెట్ సబ్ కమిటీ చర్చలు విఫలమయ్యాయి. దీంతో యథావిధిగా అంగన్వాడీల సమ్మె కొనసాగుతోంది. సంక్రాంతి వరకు సమ్మెను వాయిదా వేసుకోవాలని ప్రభుత్వం కోరింది. ప్రభుత్వ ప్రతిపాదనకు అంగన్వాడీ సంఘాల నేతలు ససేమిరా అంటున్నారు. ప్రధానంగా జీతాలు పెంచాలనే ఒక్క డిమాండ్ మినహా అన్ని డిమాండ్లను అంగీకరించామన్నారు మంత్రి బొత్స. వేతనాల పెంపుకి ఇది సరైన సమయం కాదని, గ్రాట్యుటీ మా పరిధిలోకి రాదని అంగన్వాడీలకు వివరించారు. సంక్రాంతి తర్వాత మళ్లీ చర్చించి జీతాల పెంపుపై నిర్ణయం తీసుకుంటామన్నారు. అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వ చర్చలు విఫలమయ్యాయి. ఆర్థికపరమైన అంశాలే ప్రధాన ఎజెండాగా చర్చలు జరిగాయి. సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియుతో చర్చించిన మంత్రులు వేతనాల పెంపుకి కొంత టైం కోరామన్నారు. మొత్తం 11 డిమాండ్లలో 10 డిమాండ్లకు ప్రభుత్వం అంగీకరించిందన్నారు బొత్స. జీతాల పెంపుకే మరికొంత టైం కోరినా అంగన్వాడీ సంఘాలు అంగీకరించలేదన్నారు బొత్స.
అయితే వేతనం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేశాము, మీరు కొంత సమయం ఇవ్వండి, ప్రభుత్వానికి సమయం ఇస్తే తప్పకుండా దాని మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పి రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు మరి సిఎస్ గారు అయితే ఒక మాట కూడా చెప్పారు, సంక్రాంతి వరకు మీరు దీన్ని వాయిదా వేసుకోండి, సంక్రాంతి తర్వాత మళ్ళీ కూర్చొని చర్చించుకొని దీని మీద ఓ నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తారని నేనైతే ఊహిస్తున్నాను.
4 సార్లు చర్చలు జరిపారని, డిమాండ్లు పరిష్కరించడంలో మాత్రం ప్రభుత్వం ఫెయిల్ అయిందని అన్నారు అంగన్వాడీలు. రేపటి నుంచి ఎమ్మెల్యేల ఇళ్లు ముట్టడిస్తామన్నారు. జనవరి 3 నుంచి కలెక్టరేట్లను ముట్టడిస్తామన్నారు.
ఇప్పటికీ 4 సార్లు చర్చలు జరిపారు. 4 సార్లు కూడా బుజ్జగింపులు బెదిరింపులు తప్పనిచ్చి మా మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాల పెంపుకు సంబంధించి కానీ గ్రాట్యుటీ సంబంధించి కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏ మాత్రం ఆలోచన చేయలేదు. ఈరోజు చర్చలు విఫలమైనవి. ఇంతకన్నా అన్యాయం ఇంకొకటి ఉండదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము రేపే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇళ్ల దగ్గర ముట్టడి చేస్తాం. అట్లనే ప్రభుత్వం దిగి రాకపోతే రేపు జనవరి 3వ తారీఖున కలెక్టరేట్ దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సుప్రీంకోర్టే గ్రాడ్యుటీ అమలు చేయాలి అన్ని చోట్లనని. అట్లాంటి సుప్రీంకోర్టు మీదనే మళ్ళా మేము కేసు వేయాలంట. ఇది ఎక్కడి వరకు సమంజసము? మేము ఈరోజు అడుగుతున్నాం, ఇదే గవర్నమెంటు సుప్రీంకోర్టుని ఇచ్చిన తీర్పుని అమలుపరచడం ఒక పక్క అయితే, ఈరోజు అదే అమలుపరచకుండా రకరకాల కారణాలు చెప్పి దాన్ని పక్కకు దారి పట్టిస్తున్నారు. ఈరోజు సీఎం దృష్టికి ఏ విషయం పోలేదంటారు. అదే మా మంత్రి ఏం చెప్తుంది? మంత్రి గారు ఏమంటే అసలు అంగన్వాడీ అన్నదే ఆమె కింద ఉండే విషయమే తెలియదంట. ఈ శాఖ కూడా ఒక మంత్రి కింద ఉండడం తెలియదంట.